భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాజన్న సిరిసిల్ల జిల్లా పూర్తిస్థాయి కార్యవర్గాన్ని శుక్రవారం రోజున ప్రకటించినట్లు బిజెపి కిసాన్ మోర్చా జిల్లా శాఖ అధ్యక్షులు కోలా కిష్టస్వామి తెలిపారు. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శిగా వెన్నమనేని శ్రీధర్రావుతో పాటు ఉపాధ్యక్షులుగా పెరుక గంగరాజు, పాలకుర్తి మల్లేశం, రొండ్ల మధుసూదన్ రెడ్డి, తేనేటి రామరెడ్డి, పిట్ల శ్రీశైలంతో పాటు కార్యదర్శులుగా పబ్బా నాగరాజు, జింక వెంకటి, ఎడ్ల బాబు, నల్ల రాజ్కుమార్లను నియమిస్తున్నట్లు కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కోలా కిష్టస్వామి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతుల సమస్యల పరిష్కారంలో కార్యవర్గం ముందంజలో ఉంటుందని సందర్భంగా తెలిపారు.
గారి నాయకత్వంలో సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల డిస్టిక్ జిల్లాలో కిసాన్ మోర్చా అనగా రైతుల ఐక్యవేదిక, మేమంతా ఐక్యంగా రైతుల గురించి పోరాడడానికి కిసాన్ మోర్చా అనే యొక్క ఈ కార్యక్రమం తీసుకొని మరి అన్నగారు ప్రెసిడెంట్ కోల కృష్ణ గారు, మరి మేము ఉపాధ్యక్షులుగా ఉండి రేపు ఈ యొక్క ప్రభుత్వ వైఖరి, కేసీఆర్ యొక్క మొండి వైఖరి, ఆనాడు నియంతృత్వ విధానం, నియంతృత్వ సాగని చెప్పి రైతులను ఈరోజు నట్టేట ముంచి
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా జిల్లా కార్యవర్గ పూర్తి స్థాయి జిల్లా కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో, ప్రతాప్ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో రేపు అనగా 7వ తారీఖు నాడు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా జిల్లా కార్యవర్గాన్ని ప్రకటించడం జరిగింది. మండల స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కూడా అమిత్ షా గారి నాయకత్వంలో, నడ్డా గారి నాయకత్వంలో, ప్రత్యేకంగా మనకు మార్గదర్శకుడు బండి సంజయ్ గారి నాయకత్వంలో కూడా బూతుల వారీగా, శక్తి కేంద్రాల వారీగా, మోర్చాల వారీగా కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. చాలా కీలకమైంది ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో వ్యవసాయ రంగం. కిసాన్ సమ్మాన్ యోజన కింద కేంద్రం ఇచ్చే డబ్బులు ఏవైతున్నాయో అవి సాధారణ ధరకు రైతు బంధు కంటే కూడా ముందుగా చేరడం జరుగుతూ ఉంది. అనేకమైన ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం రైతులు. రైతుల సమస్యలను ప్రజలకు తీసుకువెళ్ళడానికి లేకుంటే ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళడానికి చాలా ముఖ్య భూమిక, ముఖ్య పాత్ర కూడా ఈ కార్యవర్గమే ప్రజలకు లేకుంటే వ్యవసాయ రంగం, వ్యవసాయ రైతులకు దిశ దశ మార్గ నిర్దేశం చేయాలి. కేంద్రంలో ప్రవేశపెట్టిన వ్యవసాయ బిల్లు ఏదైతున్నదో ఒక స్వేచ్ఛనిచ్చింది రైతు.